Telugu Desam party అద్భుత విజయం తర్వాత ఘోరంగా ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గజగజ వణికిపోతూ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తన పార్టీని కాపాడుకోలేక, వీధుల్లోకి వచ్చి పోరాటం చేయలేక, తన కేడర్ని నిలిపి నిలుపుకోలేక, వాళ్ళ ధైర్యాన్ని నింపలేక, తన మీద ఉన్న కేసుల గురించి తప్పించుకోవడానికి పార్టీని కూడా పణంగా పెట్టేసి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేస్తున్నాడు. ఒక పక్క కొంతమంది ఎంపీలు, అంటే నలుగురు నలుగురు ఎంపీలు గెలిచారు కదా, వాళ్ళేమో బీజేపీలో చేరిపోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇక చేసేదే లేక జగన్మోహన్ రెడ్డి పార్టీని కూడా మూసేసి కాంగ్రెస్లో విలీనం చేసేస్తున్నాడు. దేనికి? కేసుల నుంచి భయపడిపోయి చంద్రబాబు నాయుడు ఎక్కడ అరెస్టు చేస్తాడో అన్న భయంతో వణికిపోయి ఇప్పుడు ఢిల్లీ చుట్టూ రాయబారాలు పంపిస్తున్నాడు. నమ్మశక్యంగా లేదా? నమ్మశక్యంగా ఉన్నా లేకపోయినా మా ఎల్లో మీడియాలో రోజు ఇవే వార్తలు. ఫలితం, ఎన్నికల ఫలితం వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వణికిపోతున్నాడు, ఇటు బెంగళూరు వెళ్ళిపోతున్నాడు, ఇటేమో సొంత నియోజకవర్గం పులివెందులు వస్తే ఆయన మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. బెంగళూరు వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా జగన్ను వదలకుండా సైకో జగన్ నశించాలి అంటూ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్నారు. రోజు కూడా రోజు ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతి నిమిషం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి ప్రయత్నించే ఎల్లో మీడియా, వాళ్ళకు వంతపాడే వివిధ రకాల యూట్యూబ్ ఛానల్స్ రకరకాల హెడ్డింగ్లు పెడుతూ ఇంకేమంది కాంగ్రెస్లో విలీనం చేస్తున్నాడు, చేసేదేం లేక ఇంకో ఛానల్ ముందుకేసి మా చెల్లిని మీ కాంగ్రెస్ నుంచి తప్పించండి, నేను మీకు సరెండర్ అయిపోతాను, నన్ను కేసుల నుంచి రక్షించండి. కనీసం బుద్ధి జ్ఞానం ఉన్న వెధవ ఎవడైనా సరే, కాసింత జ్ఞానం ఉన్న వెధవ ఎవడైనా సరే ఇలాంటి తమ్మునేలు పెట్టినప్పుడు కేసుల నుంచి, ఒకవేళ కేసుల గురించి భయపడితే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసేస్తారని భయపడితే, బుద్ధి జ్ఞానం ఉన్న ఈ వెధవలు తమ్మునేల్స్ పెట్టే ముందు ఒక్కసారి ఆలోచించాలి. అలా భయపడిపోయినట్లయితే కాంగ్రెస్లో ఎందుకు విలీనం చేస్తాడు, బీజేపీలో విలీనం చేస్తాడు? కానీ ఇప్పుడు ప్రస్తుతం పవర్లో ఉన్నది బీజేపీ. ఐదు సంవత్సరాల వరకు బీజేపీకి తిరగలేదు. ఐదు సంవత్సరాల తర్వాత ఏం చేస్తారనేది ఎవరికి తెలియదు. కానీ ఐదు సంవత్సరాల్లో బీజేపీ సెంట్రల్లో అధికారం ఉంటుంది, కాంగ్రెస్ చేసేది ఏమీ లేదు. మరి కాంగ్రెస్లో విలీనం చేసేస్తే చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే బీజేపీ కానీ జగన్ని అరెస్ట్ చేయకుండా ఉండగలదా? కాంగ్రెస్ అధినేతలు కానీ లేకపోతే సోనియా గాంధీ కానీ రాహుల్ రాహుల్ గాంధీ కానీ వీళ్ళంతా కూడా జగన్ కాపాడగలరా? జగన్ అంత తెలివి తక్కువవాడా? ఒకవేళ నిజంగా అలా భయపడి గజగజ వణికిపోతే పార్టీని నా వదిలేసుకోవాలనుకుంటే బీజేపీలో చేరిపోతాడు, లేకపోతే బీజేపీకి సరెండర్ అయిపోతాడు, మోడీ చెప్పినట్టు అలా వింటాడు, అంతేనా? కనీసం ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా మీరు యూట్యూబ్ ఛానల్స్ ఎలా నడుపుతు నడుపుతున్నారు? ఆ పనికి మాలిన ఎల్లో ఛానల్స్ ఏవేవో హెడ్డింగులతోని ఏవేవో రకరకాల ప్రచారాలు చేసి ఆనందపడిపోతూ ఉంటే దానికి మీరు ఎలా వంత పాడుతున్నారు? ఆ విధవులకు బుద్ధి లేదు, ఆ విధవులకు జ్ఞానం లేదు, ఆ విధవులకు ఆలోచన లేదు. ద్వేషం నింపడం తప్ప, ద్వేషాన్ని పంచడం తప్ప, విషాన్ని చిమ్మడం తప్ప ఆ వెధవలకి ఆ వెధవలకి ఆ ఎల్లో ఛానల్ వెధవలకి ఇంకోటి తెలియదు. చంద్రబాబు భజన చేయాలి, జగన్మోహన్ రెడ్డి ద్వేషించాలి, జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లాలి, అదే వాళ్ళకి తెలుసు. ఆ రెండో ఆ ఎజెండా తప్ప వాళ్ళకి రెండోది లేదు. దానికి వంత పాడే యూట్యూబ్ ఛానల్స్ కనీస జ్ఞానం లేకుండా ఎలా హెడ్డింగ్లు పెడతారు, ఎలాగ ఆలోచిస్తారు? అంటే తెలుగుదేశం పార్టీని ఇష్టపడే వాళ్ళు ఇలాంటివి చూస్తారు కాబట్టి మీరు వ్యూస్ కోసం ఇలాంటివి చేస్తున్నారు అనమాట. కనీస జ్ఞానం లేదా మీకు? కాంగ్రెస్లో విలీనం చేయడం కోసం కాంగ్రెస్ ఇంకొక ఇంకొక వెధవెవడో డీకే డీకే శివకుమార్తో జగన్మోహన్ రెడ్డి కలిసి ఉన్న పాత ఫోటోను ఒకటి పెట్టి బెంగళూరు వెళ్ళి డీకే డీకే శివకుమార్ని కలిశాడు జగన్మోహన్ రెడ్డి, ప్రతిపాదనలు పంపించాడు, మేము సరెండర్ అయిపోతాము, కాంగ్రెస్లో విలీనం చేసేస్తాం, మనం మమ్మల్ని రక్షించండి ప్రభో అంటూ డీకే శివకుమార్తో మాట్లాడి సోనియా గాంధీని ఒప్పించమని, రాహుల్ గాంధీని ఒప్పించమని కాలావేళ పడ్డాడు అంటూ తమేసి పెట్టుకుంటున్నారు. నిజంగా వీళ్ళని చూస్తే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. కేవలం రెండు రూపాయల పేటిఎం కోసం ఈ బాత్రూమ్ ఛానల్స్, ఈ బాత్రూమ్ పేటిఎం గాళ్ళు పాపం ఎంత కష్టపడుతున్నారో. మీరు ఇలా విషం చిమ్మినంత మాత్రాన, ఆ ఎల్లో ఛానల్ వెదవులు చెప్పిన దాన్ని వంత పాడుతూ మీరు కూడా చేసినంత మాత్రాన, చెప్పినంత మాత్రాన, చూపించినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి భయపడిపోయి కాంగ్రెస్లో విలీనం చేసేస్తాడా? కాంగ్రెస్లో విలీనం చేయడానికి ముందు ఒక్కసారి ముందు మీరు ఆలోచిస్తే, కేవలం తను ఒక్కడే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఒక్కడే మళ్ళీ తిరిగి గెలిచి తన తల్లిని గెలిపించుకొని ఇప్పుడు ఈ స్థితికి వచ్చాడు. అప్పుడు ఇప్పుడున్న బీజేపీ అధినేత మోడీ కన్నా కూడా, ప్రధానమంత్రి మోడీ కన్నా కూడా అప్పుడు సోనియా గాంధీ చాలా పవర్ఫుల్. దేశంలో సోనియా గాంధీకి ఎదురు నిలిచేవాడు ఎవ్వడూ లేడు. అలాంటి టైంలో సోనియా గాంధీని ఎదిరించి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీని పెట్టుకొని సోనియా గాంధీతో కాంగ్రెస్తో చంద్రబాబు నాయుడు కుమ్మక్కైనా కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడిని లోకల్గా ఉన్న కాంగ్రెస్ లీడర్ని, లోకల్గా లోకల్గా ఉన్న కాంగ్రెస్లోని ఫ్యాక్షన్ లీడర్లను కూడా ఎదుర్కొంటూ, అటు అసలు కేంద్రంలో ఉన్న సోనియా గాంధీని ఎదుర్కొంటూ, కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొంటూ పార్టీని నిలబెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోగానే పదకొండు సీట్లు వచ్చి రాగానే కాంగ్రెస్లో విలీనం చేసేస్తాడా? బుద్ధి జ్ఞానం ఉండే వెధవలు ఎవరైనా ఇలాంటి తమ్నేల్స్ పెడతారా? ఇలాంటివి చెప్తారా? పనికి మాలిన వెధవల్లారా.